జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం. రండి కదలి రండి. కడపలో మూడు రోజుల పాటు అంగరంగ వైభవంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో జరిగే మహానాడుకు ఇదే మా స్వాగతం, సుస్వాగతం. కడపలో ఈ నెల ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిదిన మహానాడు కని విని ఎరుగని రీతిలో అద్భుతంగా జరగనుంది. అదేవిధంగా ఇరవై తొమ్మిదిన జరిగే భారీ బహిరంగ సభకు నెల్లూరు జిల్లా నుంచి పెద్ద ఎత్తున టీడీపీ నేతలు, కార్యకర్తలు పెద్ద ఎత్తున తరలివచ్చి విజయవంతం చేయగలరని కోరుకుంటూ ఇట్లు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, నెల్లూరు పార్లమెంట్ సభ్యులు, వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి, కోవూరు శాసనసభ్యురాలు మరియు టీటీడీ పాలక మండలి సభ్యులు.
నెల్లూరు నగరంలోని డైకాస్ రోడ్డు నివాసంలో కాకాని పూజితమ్మతో మర్యాదపూర్వకంగా భేటీ అయిన మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ ఈ సందర్భంగా ఆమెకు తమ సంఘీభావాన్ని తెలియజేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున తాము అండగా ఉంటామని భరోసా కల్పించారు. ఈ కార్యక్రమంలో ఆస్కా ఆఫ్కాస్ఫ్ మాజీ చైర్మన్ కొండూరు అనిల్, మందల వెంకట శేషయ్య తదితరులు పాల్గొన్నారు.